శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళ జీవితంలో అభివృద్ధి చెందాలంటే ఏ నియమాలు పాటించాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి makara rasi శని దీనికి ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. సో ఆ కారణం వల్ల ఏంటంటే వీళ్ళ జీవితం ప్రాక్టికల్గా ఉంటుంది. కష్టపడితేనే జీవితంలో పైకి రాగలరు. అలాగే వీళ్ళకి చిన్నతనం నుంచే బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్ రావడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్లే వీళ్ళ జీవితంలో బాల్యం అంతా జీవితాన్ని గుణపాఠంగా నేర్చుకొని వీళ్ళు పడినటువంటి ఇబ్బందులు, కష్టాలు వాళ్ళ తర్వాత వాళ్ళంటే వాళ్ళ భార్య పిల్లలు పడకూడదని చాలా పొదుపుగా, చాలా ఎకనామిక్గా లైఫ్ని లీడ్ చేయడం జరుగుతుంది. సాధారణంగా వీళ్ళు ఒక సాధారణమైనటువంటి కుటుంబంలో జన్మించడం జరుగుతూ ఉంటుంది. ఈ makara rasi, మకర లగ్నం కూడా అనుకుందాం. లేదా ఒకప్పుడు బాగా స్థితిమంతులై బాగా దెబ్బతిని బాగా నష్టపోయిన తర్వాత వీళ్ళ కుటుంబంలో జన్మించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల ఏంటంటే వీళ్ళకి చిన్నప్పటి నుంచే ప్రతిదానికి కూడా లేనట్టుగానే ఉంటుంది. ఒక స్కూల్కి వెళ్దామన్నా, ఒక విద్య నేర్చుకుందామన్నా, ఒక కోర్స్ నేర్చుకుందామన్నా ప్రతిదీ కూడా ఎకనామికల్గా ఇబ్బంది పడుతుంటారు. సో అదే టైంలో వీళ్ళ పేరెంట్స్ కూడా ఇబ్బంది పడటం వల్ల వీళ్ళు కొంతమంది చిన్నతనంలోనే ఏదో టెన్త్ క్లాస్ నుంచే ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవడం, ఏదో అలాగా ఈ డైలీగా చిన్న చిన్న పనులు చేసుకుంటూ చదువును పూర్తి చేసుకొని రావడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం అంటే వీళ్ళ జీవితంలో ఖచ్చితంగా పైకి వచ్చారంటే వీళ్ళు స్వయం కృషితో మాత్రమే రావడం జరుగుతుంది. వెనకాల ఎవరి సహకారం కూడా ఉండదు. అయితే పొదుపుగా ధనాన్ని కాపాడుకోవడం వల్ల తర్వాత ఇబ్బందులు పడే రోజుల్లో మనకు అవసరం ఉంటుందనే ఉద్దేశంతోనే మనీ సేవింగ్ చేసుకుంటారు. కాబట్టి వీళ్ళు అంచెలంచెలుగా అంచెలంచెలుగా జీవితంలో ఎదగడం జరుగుతుంది. వీళ్ళు కష్టపడినటువంటి కష్టార్జితంతో వీరి యొక్క సంతానాన్ని బాగా చదివించి మంచి ఉన్నత స్థాయికి తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే వీళ్ళు వీళ్ళ కష్టపడి జీవితంలో పైకి వచ్చిన, వీళ్ళ సంతానం పైకి వచ్చి అభివృద్ధి చెందిన వీళ్ళ మాత్రం సాధారణ స్థితిలోనే ఆఖరికి భోజనం విషయంలో కానీ సౌకర్యాల విషయంలో కానీ సాధారణ జీవితాన్నే గడపడం జరుగుతూ ఉంటుంది. ఇదే వీళ్ళ జీవితంలో బాగా అభివృద్ధి చెందడానికి కారణం అవడం జరుగుతూ ఉందన్నమాట. సో ఇది లైఫ్ సీక్రెట్ అంటే only savings, hard working nature, ఈ రెండు వీళ్ళని జీవితంలో పైకి రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఎక్కువగా వివాహ విషయంలో ఎలా ఉంటుందంటే వీళ్ళకి ఈ రాశ్యాధిపతి శని, వీళ్ళకి సప్తమ భావం చంద్రుడు అంటే కర్కాటక రాశి అవ్వడం వల్ల ఒక విధంగా ఈ makara rasi ఈ సేవకా రాశి, దేని ప్రకారం ఈ నవగ్రహ క్యాబినెట్ ప్రకారం చంద్రుడేమో మరి రాణిగారు యువరాణి. అందువలన వీళ్ళు సాధారణంగా వీళ్ళకన్నా ఒక పెద్ద స్థాయి కుటుంబం నుంచి భార్య రావడం వల్ల, లేదు ఈ అమ్మాయి అయితే భర్త రావడం వల్ల కొంతవరకు వివాహ జీవితంలో ఒక విధమైనటువంటి లాభం ఉంటుంది, ఒక విధమైనటువంటి ఇబ్బంది ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ ఎలా ఉంటుందంటే చిన్నప్పుడేమో తల్లిదండ్రుల కోసం కష్టపడడం, వాళ్ళు చెప్పినట్టు నడుచుకోవడం, పెళ్ళైన తర్వాత ఏమో జీవిత భాగస్వామి కోసం కష్టపడడం, వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించడం, వాళ్ళ కోసం జీవితం గడపడం, దాని తర్వాత పిల్లల కోసం, ఇలాగ వీడి జీవితం అంతా కూడా వాళ్ళకి సేవ చేయడంలోనే సరిపోతుంటుంది. ఏ రోజు కూడా వీడు సుఖపడినట్టు ఉండదు. అంటే ఆ కష్టంలోనే వీడు ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. అదే వీడి జీవిత సర్వస్వం అనుకుంటుంటాడు, అదే జీవితం అనుకుంటుంటాడు. అందులోనే వీడు తృప్తి పడుతూ ఉంటాడు. ఆ తృప్తి పడడంలోనే వీడి జీవితంలో సుఖంగా హ్యాపీగా ఉన్నట్టు కనబడుతూ ఉంటుంది. సో ఇది ఒక విధంగా వీడు ఎవరి దగ్గరైనా పనిచేస్తున్నా వాళ్ళ యజమాని అన్నా ఖచ్చితంగా వీళ్ళని చూసి వాళ్ళు ఒక విధమైన ఈర్ష్యపడుతూ ఉంటుంటారు. సందర్భానుసారంగా నువ్వే నయం అబ్బాయి మాకన్నా అని అనడం జరుగుతుంటుంది. కాబట్టి ఇదొక వాళ్ళకి మరి అదృష్టమో చెప్పలేం, దురదృష్టమో చెప్పలేం. సో అయితే వీళ్ళకి మరి ఎప్పుడూ కూడా వీళ్ళు ఎక్కడ పనిచేసినా కూడా యజమానితో అక్కడ ఉన్నటువంటి బాస్తో ఖచ్చితమైనటువంటి ఇబ్బందులు, కష్టాలు రావడం జరుగుతుంటుంది. అంటే మరి వీళ్ళు శని యొక్క రాశి కష్టపడిన వాళ్ళు అక్కడ సూర్యుడు అష్టమాధిపతి అవ్వడం వల్ల వీళ్ళకి కంపల్సరీగా వీళ్ళకి వృత్తి విషయంలో తగు న్యాయం జరగదు. సో దశల ప్రకారం చూసుకుంటే ఇందులో వీళ్ళకి ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. సో ఇది విధి విశాత్తు మరేటో ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు రవి దశలో పుడతారు. వీళ్ళకి సూర్యుడు అధిపతి కాబట్టి ఈ దశ అంత ఉపయోగపడదు. దాని తర్వాత పుట్టినటువంటి చంద్రమహాదశ, శ్రవణ నక్షత్రం చంద్రమహాదశ కూడా చంద్రుడు వీళ్ళకి అనుకూలించే గ్రహం కాదు, మరి రాశ్యాధిపతికి శత్రువు. దాని తర్వాత వచ్చినటువంటి ధనిష్ట నక్షత్రం కుజుని యొక్క నక్షత్రం, అది కూడా అంటే మొత్తం మీద ఈ మకర రాశిలో ఉన్నటువంటి మూడు నక్షత్రాలు కూడా వ్యవహారపరంగా శాస్త్రరీత్యా రవి, చంద్ర, కుజులు ముగ్గురు కూడా శత్రువులు అవుతుంటారు. సో ఎవరికన్నా సరే జీవితంలో పుట్టిన రాశి ఎంత ఇంపార్టెంటో, పుట్టిన లగ్నం ఎంత ఇంపార్టెంటో, అలాగే పుట్టినప్పుడు ఉన్నటువంటి ప్రారంభ దశ కూడా అంతే ఇంపార్టెంట్ అయిన విషయం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఇందులో ఏ నక్షత్రంలో పుట్టిన వీళ్ళకి కొంతవరకు జీవితంలో స్ట్రగుల్ అన్నది ఏర్పడుతూ ఉంటుంది. ఈ బాల్య దశలు వచ్చిన దశలన్నీ కూడా ఇబ్బందికరంగా రావడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత వచ్చినటువంటి రాహుదశ, అంటే అందరికీ కూడా రాహుదశ కంపల్సరీగా రావాల్సిందే ఈ రాశిలో ఏ నక్షత్రంలో పుట్టినా. మరి ఆ రాశి వీళ్ళకి ఆ రాహు ఒక విధంగా ధనాధిపతి, ఒక విధంగా రాశ్యాధిపతి మిత్రుడు కాబట్టి అప్పటి వరకు జరిగిన దాన్ని బట్టి రాహు ఆధారపడి ఉంటాడు. జీవితంలో అయితే బాగా ఉన్నత స్థాయికి తీసుకెళ్తాడు, లేదా వేరే అలవాట్లతో, వ్యసనాలతో, బలహీనతలతో, ఇబ్బందులతో ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. సో ఏదన్నా ముందు ఈ మూడు దశలను బట్టి ఆ నాలుగవ దశ అనేటువంటి ఆ రాహు ఇలాగ ఉంటుంది. బట్ ఏదైనా ఈ మకర రాశిలో జన్మించిన వాళ్ళకి ఈ మనం ఇందాక అనుకున్నటువంటి రవి, చంద్ర, కుజ దశలు బాగా ఇబ్బంది పెడుతుంటాయి. దాని తర్వాత వచ్చినటువంటి రాహు కొంతవరకు పర్వాలేదు, కానీ దాని తర్వాత వచ్చినటువంటి గురు మహాదశ, సో అది కూడా గురువు ఈ రాశి వారికి తృతీయ వ్యయాధిపతిగా మరి ఎక్కువగా అంత సుఖమైన జీవితం ఇస్తే ఇవ్వచ్చు, కానీ పెద్దగా అభివృద్ధి ఇవ్వలేకపోతుంటాడు. సో ఈ కారణం వల్ల వీళ్ళకి వచ్చిన దశలు కూడా అనుకూలించలేకపోవడం వల్ల కేవలం స్వశక్తితోనే జీవితంలో పైకి రావాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి కుజుడు బాధకుడు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి అన్నదమ్ములతో విభేదాలు, స్థిరాస్తి విషయంలో ప్రాబ్లమ్స్, ఏదైనా ఆస్తి ఉంటే దానివల్ల ఇబ్బందులు రావడం జరుగుతుంటుంది. వీళ్ళు నిరంతరం కుజగ్రహ అనుగ్రహం కోసం సుబ్రహ్మణ్య స్వామిని లేదా ఆంజనేయ స్వామిని పూజించుకోవడం, సాధ్యమైనంత వరకు వీళ్ళు అధికారులతో యజమానితో సర్దుకుపోవడమే మంచిది. అలాగే వీళ్ళు ఎక్కువగా సూర్యభగవాన్ని పూజించుకుంటూ నిరంతరం ఆదిత్య ఉదయ పారాయణ చేయడం వల్ల, వీలైతే ఒక రుద్రాక్ష మాల ధరించడం, ఒక సప్తముఖి రుద్రాక్ష దాంట్లో ఉంటే చాలా వరకు వృత్తిలో బాగా స్థిరపడి జీవితం కష్టంతో పొదుపు ద్వారా వ్యక్తిగతంగా ఎవరి సహాయం లేకుండా ఎదిగే జాతకులు మకర రాశి జాతకులు. బట్ ఏదైనా వీళ్ళు జీవితంలో ఖచ్చితంగా ఏ స్థాయిలో జన్మించినా ఉన్న స్థాయి.